అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. ఈ రోజు కేవలం అమ్మవారి దర్శనం కోసం పాడేరు రావడం జరిగింది. నామినేషన్ వేసే ముందు సెంటిమెంట్గా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాలను ఉంచి సంతకం చేయడం జరిగిందని బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలా నష్టపోయారని, మౌలిక సదుపాయాలు సైతం అందివ్వలేకపోయారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఈ 60 నెలల కాలంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని విమర్శలు చేశారు. కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించడం ఆనందంగా ఉందని కొత్తపల్లి గీత అన్నారు. అదేవిధంగా పదితలల రావణాసురుడిని అంతం చేయడమే మనందరి కర్తవ్యమని, బీజేపీకి ఓటు వేసి డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని అందివ్వాలని ప్రజల్ని కోరారు.
ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పాడేరు రెగ్యులర్గా వస్తున్నాను, అయినా కూడా మీరు నన్ను చక్కగా ఆదరిస్తున్నారు. ఈ రోజు యాక్చువల్లీ ప్రచారంలో భాగంగా రాలేదు, కానీ అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాను ఈరోజు. ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్, అమ్మవారి దగ్గర నేను పాదాల దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్. సో 2014 లాగే ఇక్కడే కూర్చుని టెంపుల్లో సైన్ చేయడం కూడా జరిగింది. సో ఈ రోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక welcome పలకడానికి రావడం జరిగింది. సో వాళ్ళని ఉత్సాహపరచడానికి ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి. అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి. ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు ఈరోజు కడుపు మంటతో ఉన్నారు. జీవో నెంబర్ 3 విషయంలో అయితేనే, ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే, ఇళ్ళు 25,000 కోట్లు ఇల్లు 25,000 కోట్ల యాక్చువల్లీ ట్రైబల్స్కి, పీవీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించినా సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈరోజు ఈ 5 సంవత్సరాలుగా ఇవ్వలేదు. అట్ the same time Paderu నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో ఈరోజు మనం చూసాము 650 పడకల హాస్పిటల్ నిర్మించుకుంటున్నాము. అలాగే హైవే ఉంది, హైవే గ్రీన్ఫీల్డ్ హైవే నేనుండగానే అది అప్రూవల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వరకు మనము ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా వేల కొద్ది నిధులు తెచ్చుకున్నాము, అభివృద్ధి చేసుకున్నాము, గిరిజన సప్లైలకి పెంచుకున్నాము, ట్రైకాన్కి పెంచుకున్నాము, జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ల కోసం మనం పోరాడాము, తెచ్చుకున్నాము. అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళకి బిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి. ఈరోజు ఆదివాసులు, మహిళలు రెండు కళ్ళతో సమానం, ఆయన ఎంతో కూడా ప్రామినెన్స్ ఇస్తారు. కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము. అండ్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతోటి మేమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు, కానీ ఈరోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడడం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈరోజు ర్యాలీ చేసుకున్నాము. అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి, నాకు ఆహ్వానం పలికిన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి జనసేన ఇన్ఛార్జ్గా, అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న గంగులయ్య గారికి, అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పాంగి రాజారావు గారికి కూడా, కృష్ణారావు గారికి, బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను సాయంకాలం చెప్పాను, ఇవాళకి వాళ్ళంతా ఆర్గనైజ్ చేసుకున్నారు, చాలా గ్రాండ్ welcome పలికారు. అందరికీ మరొకసారి మీడియా సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు, అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి చేశామో ఇంతకుముందు, అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎలక్షన్ చాలా డిఫరెంట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మోసం చేశారు, ప్రతి ఒక్కళ్ళు కడుపు మండిపోయి ఉన్నారు. లీడర్స్లో ఇంకా కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నా కూడా, ఎందుకంటే 5 వేళ్ళు ఒకలాగా ఉండవు, డెఫినెట్గా డిఫరెన్సెస్ ఉంటాయి. 3 కూటములు 3 ఐడియాలజీతో వచ్చినాయి. కానీ ఈరోజు 10 తలల రావణాసురుడిని నరకాలి అన్నది ఒకే ఒక్క ఎయిమ్గా ముందుకు సాగుతున్నారు కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నాము. డెఫినెట్గా ఏదైనా చిన్న చిన్న ఉన్నా సర్దుకుంటే కానీ ప్రజలైతే ఒక నిర్ణయంతో ఉన్నారు, ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఓన్లీ మేము ప్రజల్లోకి వెళ్ళవలసిన టైం ఇది కాబట్టి 100% అంతా బాగుంది.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.